విచ్చేసిన ధర్మ సమాజ్ పార్టీ నాయకులకు, మీడియా మిత్రులకు, బహుజనవాదులందరికీ జై భీమ్, జై కాన్షీరామ్. మొన్న ఆర్ఎస్ ప్రవీణ్ గారు టీఆర్ఎస్ పార్టీలో పొత్తు కోసం వెళ్ళి తన స్వలాభం కోసం ఒక్క ఎంపీ సీటు కోసము టీఆర్ఎస్ పార్టీలో పొత్తు పెట్టుకోవడము అనైతికము. ఎందుకంటే ఇప్పటిదాకా బహుజన్ సమాజ్ పార్టీ నడిపించిన మంద ప్రభాకర్ గారు పని చేసినప్పుడు బహుజనవాదం అనేది చాలా వెళ్ళింది, అనేక లక్షల ఓట్లు సాధించడం జరిగింది. కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వచ్చిన తర్వాత లక్ష ఓట్లు, లక్షన్నర ఓట్లు తగ్గడం జరిగింది. మరి ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మరి కేసీఆర్ను దొర అని ఈ యొక్క రాష్ట్రాన్ని దోసుకుంటున్నాడని చెప్పి అనేక విమర్శలు చేయడం జరిగింది. మరి ఒక టీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా దళిత ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు, మాట తప్పిండు. తెలంగాణ సాధన కోసము అనేక మంది పోరాటం చేసి తన ప్రాణాలను ఇచ్చిన వారిని కూడా ఈ యొక్క కేసీఆర్ ప్రభుత్వము వారికి తగిన ప్రాధాన్యత ఇవ్వలేకపోయింది. తెలంగాణ వస్తే మనకు నీళ్లు, నిధులు, నియామకాలు, ఈ యొక్క తెలంగాణ బంగారు తెలంగాణ అయితే అని చెప్పి అనేక మాటలు చెప్పి మరియు భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పిన కేసీఆర్ దగ్గరికి పోయి నీ ఒక్క సీటు కోసము బహుజనవాదాన్ని ఆ యొక్క దొరల పాదాల కింద పెడుతున్నాం అనేది ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఖండిస్తూ ఉంది. మరి డాక్టర్ విశారద మహారాజ్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క రాష్ట్రంలో ప్రతి జిల్లా కేంద్రంలో ఈ యొక్క పొత్తు అనైతికము, ఈ యొక్క ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బహుజనులను తప్పుదోవ పట్టించి బహుజన రాజ్యాన్ని రాకుండా తన స్వలాభం కోసము, తన ఒక్క ఎంపీ సీటు కోసము టీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడం అనేది అనైతికము, బహుజనవాదాన్ని చంపడమే అని చెప్పి ఈ యొక్క ధర్మ సమాజ్ పార్టీ తెలియజేస్తూ ఉంది.
డాక్టర్ విశారద మహారాజ్ గారు 18 సంవత్సరాలు ఉన్నప్పుడే కాన్షీరామ్ గారితో పరిచయం ఏర్పడి బహుజనవాదాన్ని తన గుండెల నిండా నింపుకొని కాన్షీరామ్ ఉన్నప్పుడు బహుజన సమాజ్ పార్టీలో పనిచేసిన వ్యక్తి డాక్టర్ విశారద మహారాజ్ గారు. అంత గొప్ప మేధావి. మరి కాన్షీరామ్ చనిపోయిన తర్వాత ఆ యొక్క పని విధానము బహుజన సమాజ్ పార్టీలో కురవడం జరిగింది. దాన్ని బతికించడానికి డాక్టర్ విశారద మహారాజ్ గారు దళితశక్తి ప్రోగ్రాంను ఏర్పాటు చేసి ఈ యొక్క మహనీయుల సిద్ధాంతాన్ని తెలంగాణలో ప్రతి గుండె గుండెకు తీసుకుపోయిన వ్యక్తి డాక్టర్ విశారద మహారాజ్ గారు. ఆ యొక్క సిద్ధాంతాన్ని నమ్మి ఇగో ఈ రాష్ట్రంలోని అనేక మంది ఈ బహుజనవాదము డాక్టర్ విశారద మహారాజ్ గారి ద్వారానే బతుకుతుంది. ఈ యొక్క బహుజనవాదం రావాలంటే, బతకాలంటే డాక్టర్ విశారద ద్వారానే అవుతుంది. కాబట్టి ఈ రాష్ట్రం అంతా ఇప్పుడు ధర్మ సమాజ్ పార్టీ అంట నడవడానికి సిద్ధంగా ఉన్నది. మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బహుజన సమాజ్ పార్టీకి వచ్చినప్పుడు అనేక మంది ఇగో ఆర్ఎస్ ప్రవీణ్ ద్వారా రాజ్యం వస్తుంది, బహుజన రాజ్యం వస్తుంది అని చెప్పి చాలామంది నమ్ముకొని అందులో పనిచేసి మరి నష్టపోవడం జరిగింది. ఇక వాళ్ళందరూ ఈ యొక్క వికారాబాద్ జిల్లాలో చాలామంది నాకు వందల మంది ఫోన్లు చేసి, అన్న మేము ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని నమ్మి ఆ యొక్క బీఎస్పీలో పోయి పని చేసినాము, కానీ ఈయన తన స్వలాభం కోసము, సొంత లాభం కోసము ఆయన మా బహుజనవాదాన్ని మమ్మలను తాకట్టు పెట్టిండు. మేము ఇప్పటి నుంచి అలా పని చేయమన్నా, ఏమున్నా ధర్మ సమాజ్ పార్టీతోటే సాధ్యమవుతుంది బహుజన రాజ్యము, మేము ధర్మ సమాజ్ పార్టీలో పని చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నా అని చెప్పి నాకు వేల మంది ఫోన్లు చేయడం జరిగింది. ఇట్లా తన స్వలాభం కోసము కేసీఆర్ దగ్గర ఏజెంట్గా పనిచేసుకుంటూ తను బహుజనవాదాన్ని తప్పుదో పట్టించి ఈ యొక్క బహుజనులందరినీ అయోమయానికి గురి చేస్తున్న వ్యక్తి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. మళ్ళీ ఏమంటాడు, ఈ యొక్క విశారద మహారాజు గారు చీడ ఆయన ఈ యువతను మత్తులో ముంచుతున్నాడు, ఆయన వెంటనే సన్యాసం తీసుకొని హిమాలయాలకు పోయి రాజకీయ సన్యాసం చేయాలని చెప్తున్నాడు. అసలు విశారద మహారాజును అనే నైతిక హక్కు మీకు లేదు, మీకు అనే అర్హత లేదు, మీకు ఆ స్థాయి కూడా లేదు. ఎందుకంటే డాక్టర్ విశారద మహారాజు గారు తను నమ్మిన సిద్ధాంతం కోసము 20 సంవత్సరాలుగా ఈ యొక్క బహుజన రాజ్యం కోసము అనేక పాదయాత్రలు చేసి అనేక కార్యకర్తలు నిర్మించి ఈ యొక్క ఈరోజు కాన్షీరామ్ తెలుసు ఈ యొక్క ప్రాంతంలో అంటే, ఈ యొక్క బహుజన మహనీయులను తెలుసు అంటే అది డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి వల్లనే ఇప్పుడు ఈ యొక్క బహుజనవాదానికి మహనీయులు అని తెలుస్తూ ఉంది. కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తన ఎలక్షన్లలో కూటంగా తన సొంత ఫోటో తీసుకొని తన ఫోటోకు నేను పెద్ద ఉద్యోగం ఉండే నేను వదిలిపెట్టి వచ్చినా నాకు ఓటేయాలని చెప్పిండు. కానీ ఎక్కడ కాన్షీరామ్ ఉద్యమాన్ని పరిచయం చేయలే, కాన్షీరామ్ని పరిచయం చేయలే, మాన్యుని పరిచయం చేయలే. మరి విశారదన్ సార్ గారు పార్టీ పెట్టినంత వరకు తన ఫోటో ఎక్కడ బయట కనబడనీయలే. ఓని సిద్ధాంతం చెప్పిండు, మాన్యుల సిద్ధాంతాన్ని బ్రతికించిండు. అలాంటి విశారదన్ సార్ మీద విష మాటలు చెప్పడము ఈ యొక్క బహుజనవాదాన్ని తప్పుదో పట్టించడానికి నిన్ను కేసీఆర్ నియమించిండు. నువ్వు కేసీఆర్ ఏజెంటు, నువ్వు మాకు తెలియదా? ఈ తెలంగాణ రాష్ట్రంలో మన ఎన్నికలు జరిగినప్పుడు ఎవరెవరికి టికెట్లు ఇచ్చిండు ఆయన? విశారదన్ నుంచి మాకు విముక్తి కలిగించండి రాష్ట్రం చెప్పడం జరిగింది. మరి అలాంటి వ్యక్తి దగ్గరికి మరి కళానికి కుమార్ గారు విశారదన్ సార్ వెళ్ళి, విశారదన్ సార్ గారు మీరు బీఎస్పీ పార్టీలో చాలా పనిచేసిండ్రు, మీకు ఉంది, మీరు నన్ను గైడ్ చేయండి అని చెప్పి మీ విశారదన్ దగ్గరికి వెళ్ళి మీరే మరి విశారదన్ సారే మరి అందరికీ చెడు చేస్తున్నా అని చెప్పి చెప్పిండ్రు, వాళ్ళ నుంచి చెప్పిండ్రు. మరి అలాంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి కలిసి ఈ సమాజ్ పార్టీలో పనిచేద్దాం అని చెప్పి చెప్పడం ఎంతవరకు నీకు కరెక్టు? అంటే లాభం కోసము ఎవరైనా కలుస్తావు అన్నమాట. నువ్వు నీ యొక్క వ్యక్తిత్వం ఎలా అంటే ఈ యొక్క బహుజన గురించి కాదు, బహుజనులు ఏమైనా కాకోక నా యొక్క ఈ రాష్ట్రం గొప్ప కావాలనుకుంటే మీరు ఎవరైనా కలుస్తారు. కానీ మీ ఆరోపణలు వాదం కోసము ఎన్ని కష్టాలు పడ్డాడో, తను తిండి నిద్ర ఆహారం తయారు చేసి ఈరోజు రాజ్యాన్ని రాజ్యాధికారం అంటే రాజ్యాధికారం కొన్ని సంవత్సరాలు మనం కష్టం చేసి మన కార్యకర్తలు మన దొరల నుంచి ఈ యొక్క అగ్రవర్ణాల నుంచి మన బహుజనుల వాళ్ళను ఆత్మ నిర్మాణము, వ్యక్తి నిర్మాణం మనము రాజ్యాధికారంలో పోతాం. మన ప్రజలను ఓట్లు వేయండి అని చెప్పడము తయారు చేసి ఏం చెప్పి కాబట్టి బహుజనులారా, ఆర్ఎస్పి తన వ్యక్తిగత స్వలాభం కోసమే ఆర్ఎస్పి పార్టీలోకి రావడం, దీన్ని తెచ్చింది మన రాష్ట్రంలో కాన్షీరామ్ ఉద్యమం మిషనరీ గొప్పగా నడుస్తుంది.
ఈ యొక్క విశారదన్ దగ్గరికి పోతున్నారు. ఈ బహుజనవాదు దాన్ని కనిపించాలంటే వ్యక్తిని కావాలి కూడా అని చెప్పి.
తెలంగాణ రాష్ట్ర బీఎస్పీ అధినాయకులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు విశారదన్ మహారాజ్ గారు చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా వికారాబాద్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. మరి ఇందుకోసం ఈ అవసరం ఎందుకు వచ్చిందంటే, మరి 93% ఉన్నటువంటి ప్రజలకు అనునిత్యము ప్రతిరోజు ప్రతి మహనీయుల గుండె గుండె 25 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి మీద కాన్షీరామ్ విధానాన్ని, కాన్షీరామ్ మిషనరీ ప్రోగ్రాంను, సాంస్కృతిక ఉద్యమాన్ని ముందుకు తన భుజస్థాల మీద 25 సంవత్సరాలుగా మోస్తూ ఒక పార్టీని ఏర్పాటు చేసినటువంటి బహుజన సిద్ధాంతకర్తను, బహుజన వాదాన్ని ముందుకు తీసుకుపోయి తెలంగాణ లోపల 90% ఉన్న బహుజన ప్రజలందరికీ, బీసీ ఎస్టీ ప్రజలందరికీ కన్నీటిని తుడవడానికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి విశారదన్ మహారాజ్ గారి పైన వ్యాఖ్యలు చేయడం అనుచితము, అవివేకము. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వెంటనే తాను ఇచ్చినటువంటి వ్యాఖ్యలు తీసుకొని మరి ధర్మ రాష్ట్ర నాయకత్వానికి తాను బీజేపీ పార్టీ నుండి వైదొలిగి రాజకీయం నుంచి శాశ్వతం ఆయన సన్యాసం తీసుకో వికారాబాద్ ధర్మ సమాజ్ పార్టీ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని, బీఎస్పీ నాయకత్వాన్ని ఈరోజు డిమాండ్ చేస్తుంది. మరి ఎందుకయ్యా, మరి తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల విధానం లోపల బీఎస్పీ పార్టీ కానీ, బీఎస్పీ పార్టీ చేసినటువంటి ఎన్నికల విధానం కానీ మాకు తెలియదా? ఓట్లు మందు వంచినవు, డబ్బు వంచినవు, టికెట్లను కూడా పైచి మరి కాన్షీరామ్ అంగట్లో పెట్టి ఆయన రక్తాన్ని సరుకు నమ్ముకున్నట్టు మార్కెట్లో అమ్ముకున్నవే. మరి నీకు నైతిక హక్కు ఉంది డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి మీ గురించి మాట్లాడటానికి? మరి ధర్మ సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నిత్యము గారి సాంస్కృతిక ఉద్యమాన్ని ముందుకు తీసుకొస్తున్న విధానం ఈ తెలంగాణ లోపల ఉన్నటువంటి మేధావులకు, బహుజన అంబేద్కరిస్టులకు తెలియదనుకుంటున్నావా? మరి ఆ రోజు ఈరోజు సాంస్కృతిక ఉద్యమంగా లేకపోతే రాజ్య పునాది నిలబడదని నినాదం ఇచ్చిన డాక్టర్ అంబేద్కర్ నుంచి కాన్షీగా నువ్వు నేర్చుకున్నదేంటి? మిషనరీ ప్రోగ్రాంలా, మిషనరీ వర్కుల, సాంస్కృతిక ఉద్యమంలా నిర్మాణమైన వ్యక్తి మాత్రమే అంతిమంగా బహుజన రాజ్యం మధ్యంతరంగా వచ్చి వ్యక్తిగత స్వలాభాల కోసము, వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఒక ఉద్యోగాన్ని వదులుకొని నేను త్యాగం త్యాగం అని చెప్పుకొని తిరుగుతున్న ఫోటో పట్టు. మరి ఏనోడ కాన్షీరామ్ గారి ఫోటో పట్టుకొని కాన్షీరామ్ గురించి 10 నిమిషాలు మాట్లాడిన కాన్షీరామ్ గురించి 5 నిమిషాలు ఒక వ్యక్తికి చెప్పగలవా? మన సాంస్కృతిక ఉద్యమం ద్వారా నిర్మితమైన ప్రజలను ఏ విధంగా ఆర్గనైజ్ చేసి వాళ్ళను రీతిన తీసుకుపోవాల్సిన మార్గము ఏనాడైనా ప్రజలకు చెప్పినవా అంటే ఆ దాఖలాలు ఆర్ఎస్ కుమార్ లోపల ఎప్పుడూ కనిపించలేవు. ఆయనను సారంట నిలవాలి.
పలికి ఉచ్చరిస్తుంటారట తెలంగాణ. మరి ఆ గౌరవం కాపాడుకుంటున్న.
నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా ధర్మ జిల్లా నాయకులకి జై భీమ్, జై కాన్షీరామ్. నిన్న అనగా బుధవారం రోజు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను వికారాబాద్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు తాను ప్రతిరోజు ఒక 2 అరటి పండ్లతో అరటి పండ్లని ఒక కార్యక్రమం తయారు చేసి ఈరోజు లక్షలాది మందిని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాన్షీరామ్ గారిని, మహాత్మా జ్యోతిరావు పూలేను ప్రతి గుండెకు పరిచయం చేసి సమాజ్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గుండెకు పరిచయం చేయడం జరుగుతుంది. వారు బీఎస్పీలో తన ఉద్యోగాన్ని వదిలి త్యాగం చేసి వచ్చిన రానే పదవిని తీసుకున్నా అంటే మీది ఏ విధంగా త్యాగం అవుతుంది? మహాత్మా జ్యోతిరావు బోధించినవా? అంబేద్కర్ గారి గురించి చెప్పినవా? ఏ మహనీయుని గురించి చెప్పక పోయి నీ ఫోటో చూపెట్టి నువ్వే పరిస్థితులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చూస్తలేరా? కాబట్టి ఈ బీఎస్ఎస్టీ ప్రజలు ఎవరైతే ఉన్నారో అసలైన భోజనవాదులు ఎవరైతే ఉన్నారో ఎవరో అని మీరే నిర్ణయించుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు మీపై ఉన్నది. ఎందుకంటే రాబోయే రోజుల్లో అగ్రకుల పార్టీ యుద్ధం జరిగేది కేవలం ధర్మ సమాజ్ పార్టీ అని ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రజలందరినీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటిదాకా నిర్వహించిన ఈ ఎన్నికలలో ఎవరేం అనేది ఓటుకు నోటు అంటే ప్రతి ఓటు పరిస్థితులు మన తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్లు ఏ డబ్బు మద్యం పంచినరో కొన్ని బీఎస్పీ నాయకులని ఎన్నో ఉన్నాయి. కాబట్టి కేవలం అంబేద్కర్ ఐడియాలజీ కాన్షీరామ్ జీవితాన్ని తెలియజేసి ప్రతి గుండె చేసి వాళ్ళ చేసిన త్యాగాన్ని మన కోసం చేసి వాళ్ళకు పరిచయం.